నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సర్దార్ ఖాన్ మాట్లాడుతూ బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్లను ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుందనడానికి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక నిదర్శనమని అన్నారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట్, పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్లను ఎంపిక చేసినందుకు అధిష్టానానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా విద్యార్థుల సమస్యలు, ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిన నేత బల్మూరి వెంకట్ అని తెలిపారు. ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించినా, భౌతిక దాడులు చేసినా భయపడకుండా విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వంపై గళమెత్తి ఎన్నో ఉద్యమాలు నడిపిన విద్యార్థి నాయకుడు వెంకట్ అని కొనియాడారు. వెంకట్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినందుకు విద్యార్థి యువజన కాంగ్రెస్లో పనిచేసిన కార్యకర్తలకు చాలా సంతోషాన్నిచ్చిందన్నారు. అలాగే విద్యార్థి నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ప్రస్తుతం పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పీసీసీ గాంధీభవన్ వ్యవహారాలను చూస్తూ పూర్తి స్థాయి పార్టీకి అంకితమైన బీసీ ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పనిచేసే ప్రతి కార్యకర్తను గుర్తిస్తుందని చెప్పకనే చెప్పిందన్నారు. పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే ప్రతి కార్యకర్తకు పార్టీలో, ప్రభుత్వంలో సముచిత స్థానం ఉండబోతోందని రుజువైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొడకండ్ల బాలు, అహ్మదీపూర్ బాలాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో కష్టపడ ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది అనటానికి ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటించడంలోనే చాలా స్పష్టంగా అర్థమైంది. ముఖ్యంగా ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట్ గారిని, పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షులు మహేష్ కుమార్ గారిని ఎంపిక చేయడానికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అధిష్టానానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పక్షాన తెలియజేస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా విద్యార్థుల సమస్యలపై, ప్రజా సమస్యలపై ఎన్నో ఉద్యమ పోరాటాలు చేస్తూ ప్రభుత్వం అనేక అక్రమ కేసులు బనాయించిన, భౌతిక దాడులకు ప్రయత్నించిన భయపడకుండా విద్యార్థుల సమస్యలపై, తెలంగాణ ప్రజల సమస్యలపై ఉవ్వెత్తున ఉద్యమం లేపిన మా బల్మూరి వెంకట్ గారిని నియామకం పట్ల మా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్లో పనిచేసిన మా అలాంటి కార్యకర్తలకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
అలాగే ఎన్ఎస్ఐ నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఈరోజు పిసిసి వర్కింగ్ కార్యనిర్వాహక అధ్యక్షులుగా పనిచేస్తూ గాంధీ భవన్ వ్యవహారాలను చూస్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా నియామక పట్ల నియామకం చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ చెప్పకనే చెప్పింది. పార్టీ గురించి రాయల్గా పనిచేసే ప్రతి కార్యకర్తకు నాయకుడికి గుర్తింపు ఉంటుందని చెప్పకనే చెప్పిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇద్దరి నియామకం యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూలో పనిచేసిన నాయకులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, రాబోయే కాలంలో కూడా పనిచేసే ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.